నన్ను చాలా బాగా నమ్మేటోడు.
ఉమ్.
నమ్మడం మీన్ అందరూ అయిపోయారు, నువ్వు ఒక్కనివే ఉన్నావు, నిప్పులని ఇరుముడు కట్టుకొని తిరుగుతున్నావు, జర జాగ్రత్త, రాజ్యం కన్నెర్ర చేస్తే మనం చాలా చిన్నోళ్ళం, సాగుతున్న సంసారం చేస్తున్నావు, జాగ్రత్త బిడ్డ అని చెప్పేటోడు.
ఉమ్. ఉమ్.
నిజంగా కూడా అట్లా చెప్పే వ్యక్తులు అంటే కాలాన్ని, కరువుని, కష్టాన్ని అన్నీ చూసినటువంటి ముందు తరం వాళ్ళు. వాళ్ళు ఆ ముందు తరం వాళ్ళు వెనకంగుండి చెప్పలేక చెప్పేటువంటి ప్లేస్ను మనం కోల్పోతున్నందుకు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ విషయం పట్ల నేను ఏమంటే అన్న రాసినటువంటి పాటలలో అన్ని పాటలు చాలా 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 గొప్పగా ఉంటాయి. ఆయన పాటలన్నీ కూడా, ఆయన పాటలు ఒకటి రెండు అని చెప్పలేము. కానీ నిన్ను విడిసి ఉండాలేనమ్మా ఓ పాటమ్మ, నిన్ను ఎన్నడూ మరిసిపోనమ్మో నా పాటమ్మ, పత్తి మెదిలోనే మెదులుతుంటవో పాటమ్మా, నా ఎద నిండా పదిలంగున్నవో పాటమ్మా, ఇట్లా భిక్షపతన రాసిండి పాట. ఇలాంటి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని ప్రపంచానికి ఇచ్చినాడు అందెశ్రీ అన్న. ఇలా రాష్ట్రానికి ఆయన గీతం పెట్టడం కూడా హర్షించదగ్గటువంటి విషయం అని చెప్పాలి. కాకపోతే అనేక సందర్భాలలో గర్జీలు అనేటివి కామన్ కాబట్టి చనిపోయిన తర్వాత మనం గొప్పగానే మాట్లాడాల్సి ఉంటుంది.
అంటే మీరు ఎన్నిసార్లు కలిసిరండి?
మరణం
ఇప్పుడు కలిసినప్పుడు అంటే ఎలాంటి భావాలు వ్యక్తపరుస్తుండేది? అంటే ప్రజల పట్ల కావచ్చు, రాజకీయం పట్ల కావచ్చు, ఒక ప్రకృతి పట్ల కావచ్చు, మీతో ఎలాంటి మాటలు మాట్లాడుతుండేవారు?
ఆయన నాతో ఏం మాట్లాడినా, ఎంతసేపు మాట్లాడి నాతో నాతోనే మాట్లాడేది, నా గురించే మాట్లాడేది.
ఉమ్.
ఎందుకు నీకు ఇంత అగ్రేసి ఇట్లా పోతున్నావు ఏంది, మంచి మంచి వాళ్ళే చల్లగా ఇరు కదా, నువ్వెంత కాలం అంటే నేనున్నంత కాలం అని చెప్పేది.
ఉమ్.
అట్లా అన్న అంటే క్వశ్చన్ చేసేది, వీడు ఉండగలుగుతాడా, నిలబడతాడా, నిలబడలేడా అనేటువంటి క్వశ్చన్ చేసేది.
ఉమ్. ఉమ్.
ఆ క్వశ్చన్కి నేను వంద రెట్లు ఎక్కువ సమాధానం చెప్పేది.
ఉమ్.
భుజం తట్టి నువ్వు ఉండాలి రా, సమాజానికి అవసరం రామనర్సయ్య, నీ నీ గొంతులో ఆ తత్వం ఉన్నది, తుపాకీ పట్టుకోకుండానే నక్సలైట్ లాగా మాట్లాడుతుంటావు, తుపాకీ పట్టు అడవిలోకి పోకపో పోకుండానే అన్న లెక్క మాట్లాడుతుంటావు.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లా అనేక సార్లు మాట్లాడుతుండే, ఒక్కటి రెండు సార్లు యూనివర్సిటీలో కలిసిన అంతే అన్నని.